కొంతమంది వారంలో ఈ రోజు ఈ పనులు స్టార్ట్ చేస్తే అంతా మంచి జరుగుతుందని భావిస్తుంటారు. అందులో ముఖ్యంగా కొందరు బుధవారంని సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. ఎందుకంటే మిమ్మల్ని అదృష్టం వరించి కెరీర్లో ఉన్నత స్థానానికి ఎదగాలంటే బుధవారం చేయాల్సిన చేయకూడని పనులు కొన్ని ఉన్నాయంటున్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి ఈ రోజు నవగ్రహాల్లో బుధుణ్ణి పూజించాలి. అలాగే పెద్దవాళ్లతో మాట్లాడడానికి బుధవారాన్ని అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. కొత్తగా ఎవరైనా వ్యక్తులను కలవాలనుకుంటున్నప్పుడు ఇదే మంచి రోజట. అదేవిధంగా శిల్పశాస్త్ర అధ్యాయానికి ఇది అనుకూలమైన రోజట. పెయింటింగ్స్, చిత్రలేఖనం నేర్చుకోవాలనుకునే వారు ఈ రోజు జాయిన్ అయితే మంచి ఫలితాలు పొందవచ్చంటున్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు. కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు అందుకు సంబంధించిన చర్చలు జరపడానికి బుధవారం అనుకూలంగా ఉంటుందట. అలాగే ఏదైనా సెటిల్మెంట్ వ్యవహారాలు చేయడానికి ఇది ఉత్తమమైన రోజుగా చెప్పుకోవచ్చంటున్నారు. సభా కార్యక్రమాల గురించి అధ్యయనం చేయడానికి బుధవారం మంచి రోజట. అంటే ఏదైనా ఒక పెద్ద సభ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అందుకు సంబంధించిన వ్యవహారాలను ఈ రోజు చూసుకుంటే బెటర్ అంటున్నారు. గణితం, కంప్యూటర్, ఇంజనీరింగ్ వంటి విద్యలు నేర్చుకోవడం ప్రారంభించడానికి ఈ రోజు మంచి రోజుగా చెప్పుకోవచ్చంటున్నారు జ్యోతిష నిపుణులు. వ్యవసాయ పరికరాలు కొనడానికి, వాటిని మొదటిసారి ఉపయోగించడానికి ఇది ఉత్తమమట. అలాగే వ్యవసాయ పరంగా కంది, పెసర, శనగ, మినప, ద్రాక్ష, కమల, బత్తాయి, సీతాఫలం, నిమ్మ, దానిమ్మ వంటి పంటల సాగు బుధవారం మొదలెడితే మంచి ఫలితాలుంటాయంటున్నారు. తూర్పు వాయవ్యం, పడమర, నైరుతి, దక్షిణ ఆగ్నేయం దిక్కుల్లో ఈ రోజు ప్రయాణం చేస్తే అనుకూలమైన ఫలితాలు కలుగుతాయట. కానీ ఉత్తర, ఈశాన్యం దిక్కుల్లో జర్నీ చేస్తే మాత్రం అనారోగ్య సమస్యలు, దానష్టం కలిగే ఛాన్స్ ఉంటుందట. అందులోనూ మృగశిర, పుష్యమి, అనురాధ, హస్త, మూల, ధనిష్ట, శ్రవణ వంటి నక్షత్రాలతో కలిసి వచ్చే బుధవారం నాడు చేసే ప్రయాణాలు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయంటున్నారు. శుక్లపక్షంలో లేదా బహుళపక్షంలో తదియా తిథి బుధవారంతో కలిసి వస్తే ఆ రోజు ప్రయాణాలు, ముఖ్యమైన కార్యక్రమాలు చేయకపోవడం మంచిదట. ఇక ఈ రోజు ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిదట. అలాగే ఆ రోజు పుట్టిన వారికి అదృష్ట సంఖ్యలు ఐదు, ఎనిమిది, తొమ్మిది కాబట్టి ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేస్తే బుధవారం పుట్టిన వారికి తొందరగా అదృష్టం కలిసి వస్తుందంటున్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు.